రాకేష్ రెడ్డి గారు అధ్యక్ష అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు అధ్యక్ష ఈరోజు ముఖ్యంగా ఒక సమస్య పరిష్కారమైన అధ్యక్ష పదిహేను నెలల నుంచి దాంట్లో మీ కృషి కూడా ఉంది అధ్యక్ష రాష్ట్ర ప్రభుత్వ కృషి ముఖ్యంగా పదిహేను నెల నుంచి మీరు గౌరవనీయ ముఖ్యమంత్రి గారు రాష్ట్ర ప్రభుత్వము అందరూ టీటీడీ లెటర్ల సమస్య పరిష్కారం అయింది అధ్యక్ష ముఖ్యంగా ఈ టీటీడీ లెటర్లు ఎమ్మెల్యేలందరికీ ఈరోజు చాలా ప్రశాంతంగా ఉంది దీని కృషి చేసిన మీ అందరికీ మరియు గౌరవనీయ చంద్రబాబు నాయుడు గారికి పవన్ కళ్యాణ్ గారికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి మరి ముఖ్యంగా ఒక నిమిషం మాకు ఒక నిమిషం ఒక నిమిషం ఇక అధ్యక్ష ఇట్లా నన్ను ఈ రకంగా నేను ఈజ్ ప్లెజెంట్ మూడ్లో ప్లెజెంట్గా ఉన్నాను అధ్యక్ష నేను ఇప్పుడు పదిహేను నెలల నుంచి అధ్యక్ష ప్రతి నియోజ ప్రతి నియోజకవర్గంలో ప్రతి శాసనసభ్యుడు ఎదుర్కొన్న సమస్య టీటీడీ లెటర్స్ మీరు ప్రత్యేకంగా వెళ్ళి కలిశారు గౌరవనీయ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారిని ఈ రోజు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు ఈ రోజు నుంచి ఇరవై నాలుగు నుంచి ప్రతి ఎమ్మెల్యేకు వందల కొద్ది ఫోన్లు వస్తున్నాయి అధ్యక్ష గౌరవనీయ ముఖ్యమంత్రి గారు చెప్పాను కదా మీరు మారరు మీరు మార్చేట్లేరు గౌరవనీయ ముఖ్యమంత్రి గారు కూడా చెప్పిన అధ్యక్ష మీరు గౌరవ ముఖ్యమంత్రి గారు ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి అండ్ లోకేష్ గారికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి ప్రత్యేక ధన్యవాదాలు అధ్యక్ష ఇక రెండోది అయిపోయిందన్న పోయిన సంవత్సరము పోయిన సంవత్సరం అధ్యక్ష మాకు నిధులు రాలేదు అధ్యక్ష ఈ నెల ఈ సంవత్సరం ఇస్తారా ఈ ఎరా ఒకటి మూడోది మా ఆరుమూరు మీరు విమర్శించుకుంటే గంటల గంటలు వేసుకుంటారు మీరు ఇంత తిన్నారు మీరు అంత ఒక నాలుగు నిమిషాలు ప్రజల గురించి మాట్లాడారు తింత చెప్పేందుకు అయితే మీరు లక్షల కోట్లు అప్పి చేశారు మీరంటారు మీరేమి ఇప్పుడు గంటలు పోతారు నేనేమన్నా అధ్యక్ష చిన్న ఇప్పుడు ఒకటి అధ్యక్ష నేను గౌరవనీయ ముఖ్యమంత్రి మీ దారి చెప్తాను అధ్యక్ష నినా మొన్న ఆంధ్రజేష్లో వచ్చింది అడుక్కుంటారు ఎందుకు లెటర్లు అంటున్నారు అధ్యక్ష మీరు వెళ్ళి కలిశారు ముఖ్యమంత్రి గారు వెళ్ళి లెటర్ రాశారు మళ్ళీ నేను ఒక సమావేశంలో మన దగ్గర ఎందుకు మన దగ్గర వైటీడ్ ఉంది ఎందుకు టీడీ లెటర్ అడుక్కోవడం అంటున్నాడు ఒకటి అధ్యక్ష ఇది రాష్ట్రాల మధ్య వాళ్ళు మన యాదాద్రి గుట్ట కత్తున్నారు వేములవాడ వెంకటేశ్వర స్వామి దగ్గర వేములవాడ రాజనాథ స్వామి దగ్గర కత్తున్నారు ఈ ధర్మము ఈ మతం ఒకరికి సంబంధించింది కాదు అధ్యక్ష ఈ రాష్ట్ర వాళ్ళు ఆ రాష్ట్రపోతారు ఆ రాష్ట్రం ఒకటి దయచేసి ఇట్లా అనడంకో మళ్ళా కారం వచ్చినట్లు ఎందుకు ఇచ్చిన లెటర్లు ఇట్లా దయచేసి ఇట్లాంటి మాటలు మాట్లాడుకుంటాం ముఖ్యంగా ఇక పదిహేను నెల అయింది అధ్యక్ష దయచేసి గౌరవనీయ ముఖ్యమంత్రి గారు మంత్రులు ఆ పదం పనిచేయండి అధ్యక్ష అప్పులు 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 ప్రజలకు అర్థమైపోయింది అధ్యక్ష రాష్ట్రం పాలైపోయింది ప్రతిరోజు ఏ మంత్రి ఏ సమావేశంలో ఉన్నా నిరుత్సాహపడుతున్నారు రాష్ట్ర ప్రజలు చాలా మందికి అర్థమైపోయింది ఇప్పట్లో కొన్ని రావు ఇప్పుడు రోజు చెప్పే అవసరం లేదు ప్రజల ఇప్పుడు ఏదో నారాయణ చైతన్య నెంబర్ వన్ నెంబర్ వన్ నెంబర్ వన్ రోజు అదేనా అధ్యక్ష అయిపోయింది అందరికి అర్థమైంది ఎన్ని లక్షల కోట్ల అప్పు ఉంది ఇప్పట్లో మేమే వీళ్ళు చెప్పినాయి మచ్చటట్లేదు సార్ అర్థమైంది కానీ దయచేసి రోజు మీరు అట్లా ఉంటే పెట్టుబడిదారులు రారు ఇండస్ట్రీస్లు రారు ఒక రియల్ ఎస్టేట్లు ఇన్వెస్ రియల్ ఎస్టేట్లు ఇన్వెస్ట్ చేయరు అధ్యక్ష ఇది కూడా ఆలోచించండి రెండు వైపులు ఆలోచించండి అప్ప ఒక్కరోజులో వీరేది కాదు అధ్యక్ష అది ఉన్నది ఉన్నది అప్పో అప్ప రోజు వీరేది కాదు తర్వాత ఎక్కడో తీసి తీర్దాము లేకపోతే ఏమైనా ఉంటే భూముల మీద మా నాలుగు వందల ఎకరాలు నాలుగు వేల ఎకరాలు అయిపోతుంది ఇష్యూ అది కాదు అధ్యక్ష నేను ఒకటి అధ్యక్ష నా సమస్య ప్రోటోకాల్ అధ్యక్ష మీ దృష్టికి తీసుకొచ్చాను గౌరవనీయ మంత్రి గారు మా ఇన్ఛార్జ్ మంత్రి గారు దృష్టికి వచ్చాను అధ్యక్ష కలెక్టర్ కూడా ఫోన్ చేశారు గౌరవనీయ మినిస్టర్ గారు వాళ్ళు ఏమంటారు అధ్యక్ష అధికారులు మేము పోకున్నా కానీ కొబ్బరికాయ కొడుతున్నారు ఫౌండేషన్ టోన్ ఇస్తున్నారు అధికారులు మేము బోకుని వేస్తున్నారు అంటున్నారు నేను అడిగాను అధికారులు అని మీరు మీరు పోకుంటే వేస్తారు అంటే వాళ్ళు ఏమంటారు అధ్యక్ష రెండు మూడు సార్లు ఓడిపోయింది పాపం రెండు మూడు సార్లు రోడ్ పై ఇంటికి వెళ్ళి ఫోన్ చేస్తున్నారు ఒక్క నిమిషం అధ్యక్ష ఇది నా నా ఐడెంటిటీకి సంబంధించిన అధ్యక్ష నా ప్రజల నా కోటేష్ గెలిపించారు అధ్యక్ష రోడ్లు అన్ని అతనే ఒక ప్రభుత్వ కార్యక్రమాలు అతని నిర్వర్తిస్తుంటే గౌరవనీయ మంత్రి గారు ఇన్ఛార్జ్ మంత్రి గారు ఫోన్ చేశారు కలెక్టర్కు ఇది జరగకూడదని కానీ కలెక్టర్ గారు ఏమంటున్నారు సార్ మేము అధికారులు పోకుండా చేస్తున్నారు అంటున్నారు అట్ల నాకు పిచ్చాసుపత్రి మీరు ప్రభుత్వ అధికారం లేరు మంత్రి గారు కలెక్టర్ గారు లేపినప్పుడు ఒకరి అధ్యక్ష ఎర్రగడ్డల హాస్పిటల్ ఉంది ఏయండి కాదు నూట రెండు వందల తొంభై నాలుగు మందికి సరిపడా సీట్లు ఉన్నాయి కూడా కూర్చుని పెట్టండి అధ్యక్ష నేను ఏం చెప్తున్నాను ఇప్పుడు గౌరవనీయ మంత్రి గారు చెప్తున్నారు ఆగండి అన్న శంకరన్న నేను ఏమంటున్నా అందరి గురించి చెప్తాను అధ్యక్ష ఇది ఒకటి ముఖ్యంగా నా ఆరుమూరుకి అధ్యక్ష ఉత్తర తెలంగాణలో ఒకనే స్పెషల్ ఎకనామిక్ జోన్ ఉంది అధ్యక్ష ఒకటే నేను చెప్పింది అధ్యక్ష నేను బతుకులాడుతున్నా అధ్యక్ష మాకు రక్తం మరుగుతున్నారు అధ్యక్ష ముఖ్యమంత్రి మాకు రక్తం మరగదా మేము ఒక్కొక్కరే రాలేదు ఇక్కడికి మేము కూడా అడుగులకి లెక్కం ఊక్ రాలేదు కూర్చున్న సీటు ముఖ్యమంత్రి గారికి రాలేదు ముఖ్యమంత్రి ఒకరికి రాలేదు లేదు నేను మాట్లాడుతున్నాను బయట నేనే అధ్యక్ష జీరో అవర్ పెట్టింది జీరో అవర్ పెట్టింది వారి నియోజకవర్గంలో కానీ ఇంకేదైనా సమస్య ఉంటే ఆ ఒక్క సమస్యని చెప్తే ప్రభుత్వం నోట్ చేసుకొని దాన్ని పరిష్కారం చేయటం కోసం ప్రయత్నం చేస్తుంది జీరో అవర్లో సమస్యలు పక్క పెట్టి రాజకీయాల్లో ఆవశ్యంగా మాట్లాడుకొని లేకపోతే ఇంకో రకంగా ఏదో చేయాలనుకుంటే జీరో అవర్ ఉద్దేశమే పక్కకు పోతుంది గౌరవ సభ్యులు సరే వారు వారికి నేను విజ్ఞప్తి చేసేది ఏంటంటే మీరు చెప్పాలనుకునే సమస్య గట్టిగా ఆవేశపడి అరిస్తే సమస్య పరిష్కారం కావు అధ్యక్ష సభలో మీరు మీరు చెప్పాలనుకునేదైనా సమస్య ఉంటే సభ దృష్టి వినండి కొద్దిగా రాకేష్ రెడ్డి చెప్పాలనుకునేది ఉంటే చెప్పను సార్ వాళ్ళు ఆవేశంగా మాట్లాడాలనుకుంటే అంతకంటే ఆవేశంగా మాట్లాడే వాళ్ళు చాలా మంది ఉన్నారు ఇక్కడ అధ్యక్ష దట్ ఈస్ నాట్ ద సొల్యూషన్ సమస్య ప్రభుత్వ దృష్టికి సభ దృష్టికి తీసుకుని వచ్చి దాని పరిష్కారం ఏంటనేది మంత్రి గారు చెప్తారు దయచేసి మీరు మనం కలిసి సభ డెకరో మెయింటైన్ చేయాలి ఎవరు ఇప్పుడు అదే చేశారా మీరు గతంలో మీరు ఓడిపోయిన వాళ్ళని తీసుకొచ్చి కూర్చోబెట్టారా మీరు వాళ్ళు ఓడిపోయిన వాళ్ళని తీసుకొచ్చి కూర్చోబెట్టారా సభ గురించి మాట్లాడతారా పల్లారాజు రెడ్డి గారు ఏంటిది మీరు రన్నింగ్ కామెంట్ ఇది కరెక్ట్ ఏం మాట్లాడుతున్నారు మాట్లాడితే ఉంది ఒక ఉంది సభ్యుడు ఏం మాట్లాడాలో కొత్త కొంచెం ఆయన చెప్తున్నారు మీరు కూడా అక్కడ మాట్లాడితే ఎట్లా మీరు ఆయన గతం అయితే చేశారా అది సార్ కరెక్ట్ ఆల్ ద టైమ్ వాచింగ్ యూ సార్ ఇది సభ నడుపుకోవటం ఇది పద్ధతి కాదు సభ ఉన్న తలాన్ని గౌరవాన్ని కూడా కాపాడుకోవాలి మైక్ దొరికింది ఏదైనా ఆవేశ మాట్లాడి రన్నింగ్ కామెంటరీ చేసుకుంటూ కూర్చుంటే ఇది దట్ ఇస్ నాట్ కరెక్ట్ లెట్ ఇస్ డిబేట్ సీరియస్లీ చెప్పని సమస్యలు చెప్పనండి సభ్యులు ఆయన సమస్య ఏం చెప్తారు చెప్పండి మంత్రులు రాసుకుంటారు నోట్ చేసుకుంటారు చేస్తారు జగతాది మాట్లాడుకుంటాను కాదు వచ్చింది రాజేశ్వర రాజేశ్వర మల్లారాజేశ్వర రెడ్డి గారు మల్లారాజేశ్వర రెడ్డి గారు మల్లారాజేశ్వర రెడ్డి గారు పల్లారాజేశ్వర రెడ్డి గారు పల్లారాజేశ్వర రెడ్డి గారు ఎందుకు ప్రతి విషయంలో ప్రతి విషయంలో ఇన్వాల్వ్ అవడు రన్నింగ్ కామెంటరీ చేసుడు సభ మర్యాదను కాపాడండి దయచేసి ప్లీజ్ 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 కూర్చోండి కూర్చోండి మీకు అవకాశం వచ్చినప్పుడు మాట్లాడండి అవకాశం వచ్చినప్పుడు మాట్లాడండి ప్లీజ్ ప్లీజ్ రాకేష్ రెడ్డి గారు అధ్యక్ష రాకేష్ రెడ్డి గారు మీ నియోజకవర్గంలో ఉన్న సమస్య మాత్రం చెప్పండి దయచేసి నేను ఒకటే అధ్యక్ష నేను ఇప్పుడు ఎక్కడ ఏమండదు టీటీడీకి ధన్యవాదాలు తెలిపాను అధ్యక్ష ఒకది అంటే ముందు అప్పుడు ఇంతకు ముందు శ్రీధర్బాబు గారు ఏమన్నారు అధ్యక్ష ఒక సమస్య మీ నియోజకవర్గం చెప్పండి ఒక సమస్య రాష్ట్రానికి సంబంధించి చెప్పిన అధ్యక్ష ఇప్పుడు నేను నేనేమన్నాను అధ్యక్ష రాష్ట్రానికి సంబంధించి ఇప్పుడు మాట్లాడాను అది రాష్ట్రానికి అంతటి పనికస్తుంది అధ్యక్ష రోజు ఏమని మాట్లాడుతున్నారు ఇప్పుడు నేను ఆయన ఇండస్ట్రియలిస్ట్ ఒక ఒక నిమిషం అన్న ఇండస్ట్రియల్ ఏమంటారు అధ్యక్ష ఒక మాట రాష్ట్రం గురించి మాట్లాడుతున్నారు అధ్యక్ష పార్టీ గురించి మాట్లాడతలేను నేను ఏమంటున్నా అంటే రోజు అప్పులు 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 అని ప్రతి మంత్రి అనుకుంటే అన్నది అంటున్నా రెండోది మూడు నా ప్రోటోకాల్ విషయం అధ్యక్ష ఓకే ప్రోటోకాల్ గౌరవనీయ మంత్రి గారు స్పందించారు అధ్యక్ష గౌరవనీయ మంత్రి గారు స్పందించారు కలెక్టర్ గారు కూడా చెప్పారు ఈ సమస్య మంత్రి గారు చెప్పిన కలెక్టర్ చెప్పిన అధికారులు లేకున్నా అధికారులు అక్కడ ఉంటలేరు సమావేశాలు అయినా కానీ గ్రామ పంచాయతీలకు కొబ్బరికాయలు కొట్టడం లేకపోతే సమీక్ష నేను ఏమంటున్నా అధ్యక్ష నాకు ఎటువంటి అభ్యంతరం లేదు అధ్యక్ష మేమేమంటున్నామంటే మాకు కూడా రక్తం మరుగుతుందనే చెప్తున్నా ముఖ్యమంత్రి గారి భాష ముఖ్యమంత్రి గారి భాష మాకు కూడా రక్తం మరుగుతుంది అధ్యక్ష మేము కూడా ప్రజలు గెలిచొచ్చినాం అధ్యక్ష మేము నేనేమంటున్నా అట్లాంటి ఏమైనా ప్రత్యేకమైన చట్టాన్ని తీసుకొచ్చి ఓటు పోయిన మధ్య సీట్లు ఉన్నాయి అధ్యక్ష కూర్చున్నట్టు అంటున్నా రెండోది మూడోది అధ్యక్ష నన్ను మీరు గౌరవించే మీరు ఒకటి ఇప్పటి పదిసార్లు చెప్పిన అధ్యక్ష మీరు దీని మీద యాక్షన్ తీసుకోండి ఒకటి ఒక నా నియోజకవర్గంలో నా నియోజకవర్గం చెప్తున్నా అధ్యక్ష ఒక ఎనిమిది సుమారు చాలా మంది బీడి కార్మి అధ్యక్ష ఒక అప్రెల్ పార్క్ అడిగాను ఒక బాగా గల్ఫ్ మైగ్రెంట్స్ ఉన్నారు అధ్యక్ష ఒక స్కిల్ డెవలప్మెంట్స్ ఉంటారు అడిగాను ఏదైతే అక్కడ అవసరం లేదు ఒక ఎస్సీ జాడు ఉత్తర తెలంగాణలో ఒకటే ఉన్నది అధ్యక్ష ఒకటే నార్మల్ గురించే మాట్లాడుతున్నాను ఉత్తర తెలంగాణలో స్పెషల్ ఎకనామిక్ జోన్ అని లక్కాం పెళ్లి ఉంది అధ్యక్ష ఇక్కడ ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వము రెండు సార్లు స్విట్జర్లాండ్ వెండి రెండు లక్షల కోట్లు తెచ్చింది అధ్యక్ష అట్లాంటి స్పెషల్ ఎకనామిక్ జోన్ కొన్ని అగ్రి బేస్డ్ కొన్ని రూరల్ బేస్డ్ కొన్ని టెక్స్టైల్ పార్క్ లాంటి స్పెషల్ ఇన్సెంటివ్ ఇచ్చి ట్యాక్స్ డిబేట్ ఇచ్చి దాని ఇండస్ట్రీ తీసుకొస్తే గ్రామాలల్లో కూడా అధ్యక్ష గ్రామాలలో కూడా ఎంప్లాయ్మెంట్ బాగా ఉద్యోగాలు లేక అధ్యక్ష అరే ఉద్యోగాలు లేక డ్రగ్స్ కు బాధించాలి అధ్యక్ష కాబట్టి దయచేసి దీన్ని ఒకసారి పరిశీలించమని మీ ధర కోరుతున్నారు చెప్పిన అంశాన్ని నోట్ చేసుకోవడం జరిగింది అధ్యక్ష